ప్రభువుల వారు ఆ, ఐదు వేల మందికి పంచిండు భోజనం. ఎన్ని బ- మిగిలినాయి? ఎన్ని గంపలు మిగిలినాయి?
పన్నెండు గంపలు.
వెయిట్. ఇజ్రాయేల్ వాగ్దానం ఏంటి?
ఇజ్రాయేలీల వాగ్దానమా? ఏం చేసిండు? అబ్రహాముకు చేసిండు, ఇసాకుకు చేసిండు, యాకోబుకు చేసిండు, యోసేపుకు చేసిండు. ఆశీర్వదిస్తాననేసిండు.
పాలు తేనెలు ప్రవహించు దేశానికి.
ఆహా, కానానుకు నడిపిస్తా అన్నాడు. అవును.
ఆ, ఎవరు ఏ శిష్యుడిని మూడు సార్లు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అడిగింది?
ఆ?
ఏ శిష్యుణ్ణి దేవుడు ఆ శిష్యుడితోటి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని ముమ్మారు ఎవరిని అడిగారు?
నువ్వు నన్ను దూషిస్తావనా?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని క్వశ్చన్ చేశారు ఒక శిష్యుణ్ణి. ఆ శిష్యుని పేరేంటి? మూడు సార్లు అడిగిండు.
మూడు యోహానా, పేతురు,
పేతురు. ఒక వ్యక్తి ఆ, కొన్ పేదల ప్రజల దగ్గరేమో తక్కువ పైసలు తీసుకుంటాడు, పే ధనిక ప్రజల దగ్గరేమో ఎక్కువ పన్నులు తీసుకుంటాడు. ఆ వ్యక్తి పేరేంటి?
జెకర్యా, జక్కయ్య, జక్కయ్య, కుంటి జక్కయ్య.
జక్కయ్య. ఆ. ఆ. విధేయత చూపిన బాలుడెవరు? విధేయత.
విధేయత చూపిన బాలుడు
ఉమ్.
అదే ఈ సమూయేలు.
శామ్యూల్. నెక్స్ట్, జమ్మి పెట్టెలో దొరికింది ఎవరు?
మోషే,
యోసేపు.
యోసేపు.
ఆ.
జమ్మి పెట్టెలో దొరికింది మోషే లేదా?
యోసేపు అది రాణి స్నానం చేస్తుంటే అదొస్తు మోషేనా?
అదే మోషే.
మరి యోసేపు గారు గుంటలో కదా?
ఆ.
ఆ, లేదు,
అన్నదమ్ముళ్ళు పడేసి పడేస్తారు.
పడేసింది గుంటలో. ఆ.
ఆ ఫరో దేశానికి రాజు అవుతాడు. జమ్మి ఏంటి పన్నెండు గోత్రం
ఎన్ని గోత్రములు ఉన్నాయి? లాస్ట్ గోత్రం బెన్యామిన్ గోత్రం.
లేవి. ఆ బెన్యామీను గోత్రం అంత చిన్నది కదా.
ఆ. ఆ.
ఆ.
యాకోబుకి ఏ కళ వచ్చింది?
యాకోబుకి యాకోబుకా
ఆ, ఒక ప్లేస్ దగ్గర పడుకుంటాడు.
ఆ ఆ దేవదూతలు పైకి ఎత్తుకుంటే ఆ దిగుట ఆయన తలగడగా రాయిని పెట్టుకుంటాడు ఆయన.
ఆ ఆ స్థలం పేరేంటి?
ఆ ఈ ఆ స్థలం పేరు తెలియదు కానీ ఇది దేవుని ఆవరణ తప్ప మరి ఏమి కనబడదు కానీ దానికి పేరు పెడతారు.
ఆ, ఓకే.
ఆ పేరు ఏం పేరు
ఎన్ని సంవత్సరాలు వాళ్ళ మామ దగ్గర శిశరి కాన్లింగ్ సర్వెంట్గా ఉండు?
ఏమో నాకు తెలియదు. ఎన్ని సంవత్సరాలు?
ఆ, పన్నెండు సంవత్సరాలు. ఏదో పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ప- ఇరవై నాలుగు
ఇరవై
కీర్తనలు ఎన్ని
సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు ఉంటా.
అధ్యాయాలు ఉంటాయి?
ఆ, కీర్తనలు ఎన్ని అధ్యాయాలు?
కీర్తనలు ఎన్ని అధ్యాయాలు ఉంటాయి?
నూట యాభై ఆరు.
One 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 fifty six.
ఉమ్.
చిన్న అధ్యాయం.